కాకుపల్లి హరిజనవాడ, అరుంధతి వాడ మరియు గిరిజన కాలనీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు పాలకీర్తి రవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఈ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని దళిత గిరిజన కాలనీ వాసులను ఆయన కోరారు. రెండు వేల పద్నాలుగులోను మరియు రెండు వేల ఇరవై నాలుగులోను అభివృద్ధి చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి మాత్రమే అని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతేనా తల్లి? Thank you తల్లి. ఆయన్నే గెలిపించుకోవాలి మనం. అంతేనా? జగన్మోహన్ రెడ్డి ఉండాలా, మన భవిష్యత్తులో బాగుండాలా, అంతే కదా? సంతోషం అబ్బా, సంతోషం అబ్బా.
జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఏడకు పోయారు మీరు?
రెండు నెలల క్రితమే నొక్కాడు బటను మీకు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో ఓ పాట పాడడం మొదలుపెట్టాడు. ఆ పాట ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గొప్ప వ్యక్తి, ఆ వ్యక్తి ఏం చేశాడంటే ప్రపంచంలో ఉన్న అభివృద్ధులన్నీ కూడా ఆయన చేసినవే, ఆయన చూసి చేసినవే. ఇప్పుడున్న మోడీ కూడా చంద్రబాబు నాయుడిని చూసి అభివృద్ధి చేశాడు, అప్పుడున్న వాజ్పేయి కూడా నేను చెప్పిన మాటలను అభివృద్ధి చేశాడు అని చెప్పుకుంటున్నాడు. ఆ మాటని మన శ్రీధరన్న రూరల్లో విస్తృత స్థాయిలో వదలకొడతా ఉన్నాడు. అన్నా శ్రీధరన్న, రెండు వేల పద్నాలుగులో అప్పుడు నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థివి, ఫ్యాను గుర్తు మీద గెలిచి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికార పార్టీలో ఉన్నాడన్న. అప్పుడు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన పింఛనంతన్నా, ఆయన ఇచ్చిన పింఛనంతన్నా అని నేను అడుగుతున్నా. ఈరోజు నువ్వు వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏకదాటిగా రెండు వేలు పింఛను పెంచాడన్నావు, ఇది తప్పు కాదన్నా. ఆ రోజు పింఛను రెండు వేల నాలుగులో నుండి రెండు వేల ఎనిమిది దాకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు రూపాయల పింఛను ఇచ్చేదాన్ని ఏకదాటిగా మూడింతలు పెంచి రెండు వందల రూపాయలు పింఛను చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదన్నా. ఈరోజు ఆ పింఛన్ని చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు చేశాడన్నా. నువ్వేమంటే రెండు వేల రూపాయలు ఇచ్చాడు, ఆ రెండు వేల రూపాయలు ఏకదాటిగా పెంచాడు అని పచ్చి అబద్ధాలు ఆడుతున్నావన్నా. అన్నా ఇది తప్పు. ప్రజలందరూ గమనిస్తున్నారు, అవ్వా తాతలు గమనిస్తున్నారు, నా అక్క చెల్లెలు వికలాంగులు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారన్న. ఎలక్షన్ ముందు ఉందనగా ఎలక్షన్కి రెండు నెలల ముందు ఈరోజు నువ్వు ఎన్నికల ప్రచారంలో చెప్తున్నావన్నా, చంద్రబాబు నాయుడిని భుజాల మీద ఎక్కించుకున్నావు, వాళ్ళ కొడుకు లోకేష్ ఎక్కించుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం చంద్రబాబు నాయుడిని భుజాల మీద ఎక్కించుకొని తిరుగుతున్నారన్న. ఆయన గెలుస్తాడో లేదో తెలియదు, ఆయన ముఖ్యమంత్రి అవుతాడో లేదో తెలియదు, మరి నువ్వు మంచి ఎమ్మెల్యేగా గెలుస్తావో లేదో తెలియదు, కానీ మంత్రి పదవి మీద మాత్రం కలలు అమోఘంగా ఉన్నాయన్న. అన్నా నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచేది లేదు, నువ్వు పింఛన్ల గురించి మాట్లాడే మాటలు పచ్చబద్దాలని చెప్పి అవ్వాతాతలకు అందరికీ తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ రోజు రెండు నెలల ముందున, రెండంటే రెండు నెలల ముందున వెయ్యి రూపాయలు పింఛన్ని ప్రజల మీద మోపుదామని చెప్పి రెండు వేల రూపాయలు చేసేసి నీ పాటికి నువ్వు దిగేస్తే రెండు వేల నుండి మూడు వేల రూపాయలు పింఛన్ని ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఇస్తూ తీసుకొచ్చిన ఘనత మన యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డిదనా. మరి ఇది ప్రజలందరూ వివరిస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. మళ్ళీ ఇంకో మాట అన్నామన్నా, రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు. మరి ఆరు వందల హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడిని భుజాల మీద పెట్టుకొని మోస్తూ ఈ రోజు ఆయన గురించి చెప్తున్నామన్నా. రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలో ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చిందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆరు వందల హామీలో రెండంటే రెండు హామీలు గుర్తు చేస్తున్నా. నా యొక్క చెల్లెళ్ళకి, పొదుపు సంఘాల్లో ఉన్న నా యొక్క చెల్లెళ్ళకి రుణమాఫీ చేస్తానన్నావు, ఆ రోజు చేశాడన్నా అని నేను అడుగుతున్నా. నా అక్క చెల్లెల్ని నెట్టేటన్నా ముంచాడా లేదా అంటున్నా. రైతులందరికీ కూడా రైతన్నలు నా ఎన్నుముక అన్నాడు, రైతన్నలు నా ఎన్నుముక అన్నాడు, మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇళ్లలో ఉన్న బంగారం అంతా తీసుకొని వెళ్ళండి అన్నాడు, బంగారం అంతా తీసుకుని బ్యాంకుల్లో పెట్టండి అన్నాడు. నేను వస్తున్నా, మీ అన్ని రో లోన్లో ఉన్న బంగారు నాణ్యాలు కానీ బంగారు నగలన్నీ కూడా ఒక్కసారిగా రుణమాఫీ చేసి మీ చేతికి ఇస్తానన్నాడు. ఆ రోజు నుండి నువ్వు ఎంఏ ముఖ్యమంత్రిగా గెలిచి ముఖ్యమంత్రి పదవిని అనుభవించి దిగిన దాకా ప్రజల కన్నీటి వ్యాప్తితో బాధపడుతున్నారన్నా. మరి ఇతని గురించనా శ్రీధరన్నా నువ్వు నెత్తిన పెట్టుకొని భుజాల మీద పెట్టుకొని బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నావు, బాబు వస్తే భృతి వస్తుంది అన్నావు. ఎక్కడన్నా బాబు వచ్చేది ఎప్పుడు, జాబ్ వచ్చేది ఎప్పుడు? ఆ రోజు బాబు వస్తే ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తామన్నారు, ఎక్కడ యువతకి ఇచ్చారు? మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ముప్పై రెండు వేల జాబులు మాత్రమే ఎందుకు ఇచ్చారన్నా? ఏ ఆ రోజు ఇయ్యొచ్చు కదా ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు. సరే బాబు ఉద్యోగులు నిరుద్యోగులకి భృతి మూడు వేలు ఇస్తారని అన్నారన్న. ఎప్పుడన్నా ఎక్కడన్నా కానీ ఆయన గెలిచి ఐదు సంవత్సరాలు కావస్తే ఎప్పుడు కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇచ్చిన పాపాన పాల. లాస్ట్ శివరాకల్లో మూడు నెలల లెక్కన మూడు వేల రూపాయలు ఇచ్చారు. ఇదేనా మీ చంద్రబాబు నాయుడు ఘనత? సరే ఇంకో మాట చెప్తున్నా శ్రీధరన్న, నువ్వు చెప్పడానికి ఎక్కడ వీలు లేదు, వీలుండదు కూడా.
నా ములుముడి గ్రామంలో నువ్వు పంచాయతీ నీ యొక్క ప్రచార భాగంలో ఈ గ్రామానికి అరవై ఆరు లక్షలు ఇచ్చానన్నావు. మరి అదే గ్రామంలో అన్న దళిత కుటుంబాలు ఉన్నాయి, గిరిజన కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబ పరిస్థితి అంధకారంలో ఉంది. మరి నువ్వు చెప్తే పిలిస్తే పలికే వాళ్ళు, నువ్వు చెప్తే ఇచ్చేటువంటి వాళ్ళు మా దళిత గిరిజనుల ఇళ్లల్లో అంధకారమైనట్టు మా బతుకులు చీకటి బతుకుల్లో మాకెందుకు ఇప్పిలేదన్నా ఆ అరవై అరవై ఆరు లక్షల్లో ఒక రూపాయి అన్నా నేను అడుగుతున్నా ఈరోజు. కాబట్టి అన్నా నువ్వు చెప్పే మాటలన్నీ కూడా ఈరోజు ఈయన పరిస్థితుల్లో ఎవరు లేరు. నీ మాటలు నమ్మి నీకు ఓటే పరిస్థితి ఓటు వేసే పరిస్థితిలో కూడా నెల్లూరు రూరల్ ప్రజలు లేరని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నానన్నా. నీ ప్రయత్నాలన్నీ కూడా వృద్ధాప్యం తప్ప, వృద్ధా ప్రయాసం తప్ప, నువ్వు చేసే ప్రయత్నాలన్నీ ప్రయత్నాలన్నీ కూడా దండగ తప్ప వేరొకటి లేదన్నా. కాబట్టి రానున్న కాలంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయం ఖాయం, నీ ఓటమి అనేది తథ్యం. నువ్వు ఇంకా నీ ప్రయత్నాలన్నీ మాని.